రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. సూపర్ సిక్స్ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చేలా బడ్జెట్ ఉండనున్నట్లు తెలుస్తుంది. బడ్జెట్పై ఆర్థిక మంత్రి పయ్యావుల ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు. ప్రజలకు ఇచ్చిన మాటను గాలికి వదిలేసిన చంద్రబాబు ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో దారుణమైన పరిస్థితులు తప్పవన్నారు జగన్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జగన్ ఒకటి పాయింట్ సున్నా ప్రభుత్వం నడిచిందని, ఆ టైంలో చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా పాలన సాగిందన్నారు. లంచాలకు తావు లేకుండా రెండు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లు డీబీటీ చేశామన్న జగన్, కోవిడ్ వల్ల ఆదాయం తగ్గినా హామీలు అమలు చేశామన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోని పలు పుణ్యక్షేత్రాలు దర్శించుకునే యాత్రకు శ్రీకారం చుట్టారు. కేరళలోని కొచ్చి సమీపంలో ఉన్న అగస్త్య మహర్షి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు పవన్. ఈ క్షేత్ర సందర్శనలో పవన్ కుమారుడు అఖీరా, టీటీడీ సభ్యుడు ఆనందసాయి పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా తల్లాడలోని కొత్తగూడెంలో బయోమాసు ప్లాంట్ను మంత్రి తుమ్మల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో బయోమాసు ప్లాంటు రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. రైతులు ఆదరించి సహకరించి మేలు పొందాలని ఆయన అన్నారు. బయోమాసు ప్లాంట్ వలన రైతులు పంటలు దిగుబడి అయిన తర్వాత పత్తి కట్టే, మిరప కట్టే, మొక్కజొన్న చెత్తను రైతులు కాలబెట్టకుండా బయో ప్లాంట్ ద్వారా కాలుష్య నివారణ చేసేందుకు ఈ ప్లాంట్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. మేడారంలో మినీ జాతర ప్రారంభమైంది. సమ్మక్క సారలమ్మకు ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ మినీ జాతరకు ఐదు కోట్ల ముప్పై లక్షలతో ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక మేడారం వెళ్లే భక్తుల కోసం రెండు వందల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది ఆర్టీసీ. వెయ్యి మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేసింది. ఇక తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. జంపన్నవాగు వద్ద జల్లు స్నానాలను ఆచరిస్తున్నారు. చెంచల్గూడలోని సికా పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ జైళ్ల శాఖ ఏడవ రాష్ట్ర స్థాయి వార్షిక స్పోర్ట్స్ మీట్ను హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి రవిగుప్తా, జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా ప్రారంభించారు. రవిగుప్తా మాట్లాడుతూ స్పోర్ట్స్ మీట్ల ద్వారా సిబ్బందిలో శారీరక దృఢత్వంతో పాటు మనిషిపై ఒత్తిడి తగ్గించడానికి దోహదపడతాయని తెలిపారు. అనంతరం క్రీడా జెండాతో పాటు పావురాలు, బెలూన్లను ఎగురవేసి పోలీస్ క్రీడా జ్యోతిని వెలిగించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీలకు నాంది పలికారు. Nandyal one town police station పరిధిలోని కోట వీధిలో బైక్పై వచ్చిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఆదిలక్ష్మి అనే మహిళ మెడలోని ఐదు తులాల బంగారు చైను అపహరించుకుని పరారయ్యారు. డోన్కు చెందిన ఆదిలక్ష్మి పట్టణంలోని జగ్గజనని దేవి ఆలయాన్ని దర్శించుకుని కోట వీధిలోని తమ బంధువుల ఇంటికి వెళుతుండగా మార్గ మధ్యలో ఆదిలక్ష్మి వెనక నుంచి బైక్పై వచ్చిన ఇద్దరు ఆగంతకులు మహిళ మెడలోని ఐదు తులాల గొలుసును లాక్కుని పరారయ్యారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు నంద్యాల వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
శ్రీ సత్యసాయి జిల్లా ఆగలి మండలం హెచ్డిహళ్లి గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. విద్యుత్ కోతల వల్ల పంటలు ఎండిపోతున్నాయని, లో వోల్టేజ్ సమస్యతో పాటు సక్రమంగా విద్యుత్ సరఫరా చేయట్లేదని సబ్స్టేషన్ ముందు రైతులు ధర్నా నిర్వహించారు. లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని రైతులు తేల్చి చెప్పారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకులు ప్రశాంత్ కిషోర్ దర్శించుకున్నారు. ఇవాళ వేకువజామున తన సతీమణితో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పెద్ద తిరునాళ్లు తెల్లవారుజామున వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ఈవో కిషోర్ కుమార్ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అఖండ దీపం వెలిగించి తిరునాళ్లు అధికారికంగా ప్రారంభించారు. అనంతరం నలభై ఐదు రోజుల మండల దీక్షలు పూర్తి చేసిన దీక్ష స్వాములు ఇరుముడులతో ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి ఇరుముడి సమర్పించారు. ఒక్కసారిగా ఆలయానికి భక్తులు పోటెత్తడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. క్యూ లైన్లు నిండిపోయి ఆలయం బయట వరకు భక్తులు వేచి ఉన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టారు. తోపులాట జరగకుండా పటిష్టమైన బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఆలయ పరిసరాల్లో నలభై సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా పెట్టారు. పోలీసులు డ్రోన్ కెమెరాల సాయంతో పర్యవేక్షిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలను పార్కింగ్ ప్రదేశాలకు పంపిస్తూ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు, దీక్ష స్వాములకు అల్పాహారం, తాగునీటితో పాటు వసతి సౌకర్యం కల్పించారు. కృష్ణా జిల్లా కోడూరు మండలం హంసలదీవి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. పండు వెన్నెలలో వేద పండితుల మంత్రోచ్చరణల మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణ మహోత్సవం భక్తులకు కనువిందు చేసే విధంగా పండితులు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయం భక్తులతో పోటెత్తింది. స్వామివారి దేవాలయాన్ని కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరి పీఠం దత్తత తీసుకోవడంతో బాపట్ల జిల్లా అనంతవరం గ్రామానికి చెందిన కుప్ప వంశీలు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఆలయ ధర్మాధికారి కుప్ప శివ సుబ్రహ్మణ్య అవధాని దంపతులు పీఠాలపై కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. కడప జిల్లా బద్వేల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు దందా చేస్తున్నారు. ప్రైవేట్ సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలకు పాల్పడుతున్నారు. కీలకమైన రిజిస్ట్రేషన్ శాఖలో ప్రైవేట్ వ్యక్తులు బహిరంగంగానే పెత్తనం సాగిస్తుండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు నలుగురు ఉండగా అదనంగా ఐదుగురు ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలు నిర్వహిస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న భాగోతం అంతా Raj News కెమెరాకు చిక్కింది. ఇదేంటని ప్రశ్నిస్తే సబ్ రిజిస్ట్రార్ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. కోట్లు విలువ చేసే డాక్యుమెంట్లు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో తారుమారవుతున్నాయి.
ఉచితాలపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల్లో ఉచిత పథకాలను తప్పుపట్టింది. పట్టణాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్ను విచారించింది ధర్మాసనం. ఉచిత పథకాలతో ప్రజలు పనిచేయడం లేదని, ఏ పని చేయకుండా ఆహారం, డబ్బు సంపాదిస్తున్నారని కామెంట్ చేసింది. ఓటర్లను పరాన్నజీవులుగా మారుస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో మూడు రోజుల పాటు సాగిన సహస్ర కలశాభిషేక మహోత్సవాలు ముగిశాయి. పవిత్ర గోదావరి నది జలాలను పంచామృతాలతో ఉత్సవమూర్తులకు బేడా మండపంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. సహస్ర కలశాలలో దేవతలను ఆవాహనం చేసిన పిదప స్వామివారికి తిరుమంచనం, పుణ్యవాహవచనం, విశేష స్వప్నం నిర్వహించిన అనంతరం పంచామృతాలు సహస్ర కలశాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. మాఘ పౌర్ణమి సందర్భంగా ఆలయంలో స్వామివారికి సహస్ర కలశాభిషేకం ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు సాగిన ఈ ఉత్సవాల సందర్భంగా స్వామివారి నిత్య కళ్యాణాలు రద్దు చేశారు. తిరిగి గురువారం ఉదయం నుంచి స్వామివారి నిత్య కళ్యాణం యథావిధిగా నిర్వహిస్తారు. అప్పుడే ఎండలు భగ్గుమంటున్న నేపథ్యంలో భద్రాద్రి రామయ్య దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం ఉచితంగా మజ్జిగ పంపిణీ ఆలయ ఈవో రమాదేవి, ఆలయ సిబ్బంది ప్రారంభించారు. దూర ప్రాంతాల నుండి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం ప్రతి సంవత్సరం ఇలా ఎండల వేడిమి నుండి భక్తులు ఉపశమనం పొందేలా ఆలయ ప్రాంగణంలో గాలిగోపురం వద్ద క్యూ లైన్లలో స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులకు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఈ మజ్జిగ ప్రసాదాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తుంటారు. భద్రాద్రికి వచ్చే భక్తులు క్యూ లైన్లలో పిల్లా పాపలతో ఉండి స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు చల్లని మజ్జిగను ప్రతిరోజు పంపిణీ చేస్తామని ఆలయ ఈవో రమాదేవి తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని రంగాపురం వద్ద మంగళవారం సాయంత్రం ఆటోలో విద్యార్థులను పరిమితికి మించి తీసుకువెళ్తుండటంతో అటువైపు వెళ్తున్న ఎమ్మెల్యే వెంటనే కాన్వాయ్ని ఆపి ఆటో డ్రైవర్కు రోడ్డు భద్రతపై పలు సూచనలు చేశారు. విద్యార్థినులను కాన్వాయ్లోని వాహనంలో ఎక్కించుకుని వెళ్లి వారి ఇళ్లకు చేర్చారు. తల్లిదండ్రులు పిల్లల ప్రయాణం పట్ల జాగ్రత్త వహించాలని తెలిపారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గణేష్ కూడలిలో ఆరు వందల మంది ఆటో డ్రైవర్లతో రోడ్డు భద్రతపై ప్రతిజ్ఞ చేయించి మానవహారం నిర్వహించారు. అనంతరం రోడ్డు భద్రతపై డీఎస్పీ విజయ్ కుమార్ అవగాహన కల్పించారు. ప్రతి ఒక్క ఆటో కార్మికుడు రోడ్డు భద్రత నియమాలను పాటించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పుట్టపర్తి పట్టణంలోని రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ ఆటోలు నిలపడంతో పాటు నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లు యూనిఫామ్ తప్పక ధరించాలని, మద్యం తాగి వాహనాలు నడపకూడదని, ప్రయాణికుల నుంచి అధిక ధరలు వసూలు చేయకూడదని సూచించారు.
మాజీ ముఖ్యమంత్రి నివాసం దగ్గర జరిగిన అగ్ని ప్రమాదంపై దర్యాప్తు చేపట్టమని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఈ అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతం మాజీ ముఖ్యమంత్రి నివాసానికి రెండు వందల మీటర్ల దూరంలో ఉందని, ఇంటి ఆవరణలో ఉన్న సీసీ ఫుటేజ్ డేటా ఇస్తే పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తామని తెలిపారు. మొత్తం రెండుసార్లు అగ్ని ప్రమాదం జరిగిందని, ఘటనా స్థలానికి దగ్గర ఉన్న కొన్ని సీసీ ఫుటేజ్లను పరిశీలించినా ఎలాంటి కీలక ఆధారాలు లభించలేదన్నారు. త్వరలోనే అగ్ని ప్రమాదానికి సంబంధించిన కారణాలను బయటపెడతామని తెలిపారు. కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జోసెఫ్ కిషోర్ డిమాండ్ చేశారు. గ్రామ సచివాలయ కేంద్రంలో డెమోక్రసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రామ సచివాలయ సెక్రటరీల కమిటీ సమావేశం జరిగింది. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేసిందన్నారు. పీఆర్సీ, ఐఆర్సీ అమలు చేయకుండా సచివాలయ ఉద్యోగులను మల్టీటాస్కులకు వాడుకుందని మండిపడ్డారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా గ్రామ సచివాలయ ఉద్యోగులు పనిచేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం గ్రామ సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేసి ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. వారిపై పని ఒత్తిడి తగ్గించి పదోన్నతులు కల్పించాలన్నారు. ఈ సమావేశంలో జోగేంద్ర కుమార్, మదన్ మోహన్, విజయ సుధా ఖాన్, ఉదయ్ కుమార్, ఏడుకొండలు పాల్గొన్నారు. ఆదిలాబాద్ జిల్లా సోనాల మండల కేంద్రంలో దొంగలు బీభత్సం సృష్టించారు. సోనాలకు చెందిన ఓ వ్యాపారి ఇంట్లో అర్ధరాత్రి ఇంట్లో ఎవరు లేని సమయంలో దొంగలు ఇంటి వెనక వైపు ఉన్న కిటికీని పగలగొట్టి ఇంట్లోకి దూరారు. ఇంట్లో ఉన్న బీరువాను పగలగొట్టి దాదాపు నాలుగు లక్షల నగదు, ఏడు తులాల బంగారం, పదమూడు తులాల వెండి ఆభరణాలను అపహరించారు. అయితే అదే రోజు ఆ వ్యాపారి రాత్రి సమయంలో ఓ ఫంక్షన్కు వెళ్లి వచ్చే సమయానికి ఇంట్లో చెల్లాచెదురుగా ఉన్న వస్తువులను చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే పోలీసులకు సమాధానం ఇవ్వగా పోలీసులు వచ్చి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయాన్ని ఆదిలాబాద్ క్లూస్ టీంకు సమాచారం ఇవ్వడంతో వెంటనే చోరీ జరిగిన ఇంట్లో దొంగల వేలిముద్రలను సేకరించారు. దొంగతనానికి పాల్పడ్డ వారిని తొందరలోనే గుర్తిస్తామని పోలీసులు తెలిపారు. సైదాబాద్ మాతా మైదానంలో శ్రీ విజయ దుర్గామాత ఆలయంలోని విజయదుర్గ మల్లేశ్వర స్వామి కళ్యాణ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. విజయదుర్గ మల్లేశ్వర స్వామి శరణు శరణు అంటూ జయ జయ ధ్వానాలతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. కన్నుల పండువగా జరిగిన విజయదుర్గ మల్లేశ్వర స్వామి కళ్యాణం తిలకించడానికి భక్తులు బారులు తీరారు. శివశక్తులు శివాలెత్తిపోయారు. ఒగ్గు పూజారుల ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా విజయదుర్గ మల్లేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ప్రతినిధులు భారీ ఏర్పాట్లు చేశారు. కళ్యాణం అనంతరం అన్నదానం చేశారు. ఏలూరులోని ఎస్ఎస్ బ్యూటీ సెంటర్పై పోలీసులు దాడి చేశారు. బ్యూటీ పార్లర్ ముసుగులో అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పక్కా సమాచారంతో టూటౌన్ పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో నిర్వాహకుడు నాగార్జునతో పాటు ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. బ్యూటీ పార్లర్ పేరుతో నిర్వహించే ఈ సెంటర్లో బాడీ మసాజ్ చేస్తున్నారని ఆరోపణలున్నాయి. ఇతర ప్రాంతాలకు చెందిన యువతులను తీసుకొచ్చి ఇలాంటి సాంఘిక అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. ప్రతి నెల పోలీసులు దాడులు చేయకుండా ఒక వ్యక్తికి డబ్బులు చెల్లిస్తున్నారని, అయినా ఎందుకు దాడులు చేస్తున్నారని నిర్వాహకుడు నాగార్జున పోలీసులను ప్రశ్నించినట్లు సమాచారం. పోలీసులను మేనేజ్ చేసేందుకు ఓ వ్యక్తి నెలకు ముప్పై వేలు నిర్వాహకుడి నుంచి వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
నల్గొండ జిల్లా చిట్యాల మండలంలోని పలు గ్రామాల్లో అక్రమంగా ఎర్రమట్టి దందా జోరుగా సాగుతుంది. ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ, ప్రైవేటు భూముల నుంచి భారీ టిప్పర్స్తో మట్టి తరలిస్తూ అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. ఈ మట్టిని ఫార్మా కంపెనీలకు, రోడ్డు పనులకు, ఇటుక బట్టీలకు అమ్ముకుంటున్నారు. చిట్యాల మండలంలోని పెద్దకాపర్తి ఆరేగూడెం శివార్లోని ప్రభుత్వ భూమి సర్వే నెంబరు రెండు వందల తొంభై ఎనిమిది నుండి టిప్పర్ల ద్వారా రోడ్డు పనులకు తరలిస్తుండగా స్థానికుల సమాచారంతో రెవెన్యూ అధికారులు పట్టుకున్నారు. అక్రమంగా మట్టిని తరలిస్తున్న ఒక జేసీబీని, టిప్పర్ను పట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. శ్రీ శుక శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ముగిసింది. అనంతరం పౌర్ణమి తిథి నాడు స్వామి అమ్మవార్లు పెద్ద రథంపై పూర వీధుల్లో ఊరేగుతూ దర్శనమిచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర అనే పంచాక్షరి మంత్ర నామస్మరణతో రథాన్ని లాగుతూ భక్తులు ముందుకు సాగారు. విద్యుత్ కాంతి దీపాలు, ప్రత్యేక పూలతో స్వామివారి రథాన్ని అందంగా అలంకరించారు. ఈ రథం తిరునాళ్లను చూసేందుకు నందిగామ నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ తిరునాళ్లను వీక్షించారు. కోలాటం, నాదస్వరం, సన్నాయి, బ్యాండు మేళలతో పలు సాంస్కృతిక కార్యక్రమాల నడుమ కోలాహలంగా మహోత్సవం జరిగింది. అనంతరం పారువేట మండపంలో వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల రాక దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు.